హలో అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఆలు బ్రెడ్ రోల్స్. అప్పటికప్పుడు హెల్తీగా టేస్టీగా ఉండే ఒక మంచి రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దాము. వీటిని మనం ఈవినింగ్ స్నాక్స్గా తీసుకోవచ్చు. అయితే ఇంకెందుకు ఆలస్యం, ఈ healthy crispy aloo bread rolls తయారు చేసుకునే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. Hi everyone, welcome to Akka Chethi Vantalu. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను కూడా ప్రెస్ చేయండి. ముందుగా మనం ఐదు లేదా ఆరు బ్రెడ్ స్లైసెస్ని తీసుకోవాలి. నాలుగు బంగాళదుంపలు, రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పౌడర్, కారం, తగినంత ఉప్పు, గరం మసాలా పౌడర్, కొత్తిమీర. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ని ఎడ్జెస్ అన్నీ మనం కట్ చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసి ఉంచుకున్న ఎడ్జెస్ తర్వాత మనకి యూజ్ అవుతాయండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ ఎడ్జెస్ని మనం గ్రైండ్ చేసుకోవాలండి. చూసారా, ఇలా ఫైన్ పౌడర్లా చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అలానే పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొత్తిమీరను కూడా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న వాటిని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ తీసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ ఉంది కదండి, వాటిని చిన్న చిన్న పీసెస్లా ముక్కలు చేసి బౌల్లో వేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోండి. ఈలోపు మనం బంగాళదుంపల్ని తీసుకొని నాలుగైదు విజిల్ పెట్టుకొని ఉడికించుకోవాలండి. దీన్ని మనం చేత్తోనే ఫైన్ పౌడర్లా చేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా రావాలి. ఉడికించిన బంగాళదుంపలను పేస్ట్లా స్మాష్ చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా స్మాష్ చేసుకొని బ్రెడ్ పౌడర్లో మనం వేసుకొని కలుపుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర తరిగి పెట్టుకున్నాం కదండి, వాటిని కూడా ఆ బౌల్లో వేసుకోవాలండి.
ఇలా వేసుకున్న తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఈ రోల్స్ చాలా టేస్టీగా స్పైసీగా ఉంటాయండి. ఇప్పుడు మనం కారాన్ని, తగినంత ఉప్పుని, మసాలాలు తీసి పెట్టుకున్నాం కదండి, వాటిని కూడా వేసేసుకుందామండి. ఇలా వేసినవన్నీ మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. చూసారా ఎంత బాగా కలిసిందో. ఇప్పుడు ఇలా కలిసిన మిశ్రమాన్ని మనం రోల్స్లా తయారు చేసుకోవాలండి. దీనికోసం చిన్న ముద్దను తీసుకొని రోల్లా తయారు చేసుకోవాలండి. దీనికి మనం హ్యాండ్స్కి ఆయిల్ అది అప్లై చేయనవసరం లేదండి, నార్మల్గానే రోల్ అయిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకుందాం. ఇలా మిగిలిన మిశ్రమాన్ని అంతటినీ కూడా రోల్స్లా చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. చూసారా, అన్నీ ఈ విధంగా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకుందామండి. ఈ బ్రెడ్ రోల్స్ మునిగేంత వరకు మనం ఆయిల్ని వేసుకొని కాగనిద్దామండి. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు ఒక రోల్ని తీసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్రెడ్ క్రమ్స్ ఉన్నాయి కదండి, వాటిలో బాగా డిప్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా డిప్ చేసుకోవాలి. ఇలా డిప్ చేసుకున్న రోల్స్ని మనం ఆయిల్లో వేసేసుకుందాం. చూసారా, ఇలా అన్ని రోల్స్ని మనం బ్రెడ్ క్రమ్స్లో డిప్ చేసుకొని ఆయిల్లో వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఈ రోల్స్ని అటు ఇటు తిప్పుతూ బాగా అన్ని వైపులా వేయించుకోవాలండి. చూసారా, మంచి కలర్ వచ్చింది. ఇలా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసరికి మనం వాటిని బయటికి తీసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకోవాలండి. ఇదే విధంగా అన్ని రోల్స్ని మనం వేయించుకోవాలండి. అంతే, ఆలు బ్రెడ్ రోల్స్ రెడీ అయిపోయినట్టే. ఈ రోల్స్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందామండి. వీటిని వేడివేడిగా తింటే ఆహా ఎంత టేస్టీగా ఉంటుందంటే మాటల్లో చెప్పలేమండి. ఇలా సర్వ్ చేసుకున్న రోల్స్ని మనం టమాటో కెచప్తో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. ట్రై చేసి కమెంట్ రూపంలో చెప్పేయండి. నేను చేసే రెసిపీస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.